శాతవాహనుల కాలంలోని ఇతర అధికారులు. హిరణికుడు అంటే ధనరూప శిస్తును భద్రపరిచేవాడు. భండగారికుడు అంటే వస్తురూప శిస్తును భద్రపరిచేవాడు. ప్రతిహారుడు అంటే కోట రక్షకుడు. నిబంధనకారుడు అంటే రాజు ఆజ్ఞలను పత్రాలలో రాసి భద్రపరిచేవాడు. పరింద వారాలు అంటే రాజు అంతరంగిక సైనిక దళంలో గూఢచారులు. స్కందవారాలు అంటే పట్టణంలోని తాత్కాలిక సైనిక శిబిరాలు. దూత అంటే రాయబారి. రజ్జి గాహకుడు అంటే క్షేత్రస్థాయిలో భూమిని సర్వే చేసి శిస్తు నిర్ణయించి శిస్తును వసూలు చేసేవాడు. కటకం అంటే సైన్యాగారం. లేఖకుడు అంటే ఉత్తర ప్రత్యుత్తరాలు చేయువాడు. అక్షక పటల శాఖ అంటే రికార్డ్ ఆఫీస్. మహాధార్మిక అంటే విద్య, మతపర వివాదాలు పరిష్కరించేవాడు. మహా ఆర్యక అంటే న్యాయపర వివాదాలు పరిష్కరించేవాడు.